మనకు రిలాక్స్ అయిపోదాం అనుకునే టైంలోనే పెడుతూ ఉంటాడు ఈయన.
రాజమౌళి గారు first time action sequence shoot చేస్తున్నారు ఆర్ఆర్ఆర్లో. ఎక్సైటెడ్, జిమ్ గిమ్ అన్నీ చేసి, good morning sir, how are you? Charan come come, how are you, sit sit.
కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి ఒక షాట్ మరి ఇలా పెడతాడో అది అలా మా దరిద్రం గురించి తగులుకుంటుందో తెలియదు కానీ ఇక ఇంకా అక్కడి నుంచి మొదలెడతాడు మ్యూజిక్. అది ఓకే అవ్వదు ఆ షాట్. పన్నెండున్నర నుంచి ఒంటి గంట అయిపోద్ది, షాట్ ఓకే అవ్వదు. అంటే ఓ పట్టాను అందుకే కదా జక్కన్న అని పిలిచేది. చెక్కుతూ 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 అది రెండున్నర అయిపోద్ది. ఈలో మనకున్న ఆకలి చచ్చిపోద్ది.
ఒకడు ఫార్టీ ఫీట్ నుంచి అక్కడి నుంచి రోల్ అవుతా ఏదో కింద పడాలి, ఏదో జంప్ చేయాలి, అదిరిపోద్ది షాట్, బ్యూటిఫుల్ షాట్. మాకు కొంచెం కష్టంగా ఉంది కానీ అదిరిపోయింది సార్. ఎవరు చేస్తున్నారు సార్? కొంచెం రిస్కీగా ఉంది కదా, ఎవరు చేస్తారు? ఎవరు చేస్తున్నారు ఏం చరణ్? నువ్వే? నేను కాదులే, చెప్పండి సార్.
అంటే ఒక let's about ముప్పై రాత్రులు షూట్ చేయాలి. అగైన్ నా దరిద్రం అది మరి ఎలా కుదురుతుందో తెలియదు కానీ మా ఈ రాక్షసుడికి కరెక్ట్గా రెండింటికి ప్యాక్ ప్యాకప్ అనగా ఒంటి గంటన్నరకే ఒక షాట్ తగులుతుంది.
రే ఆ ల్యాప్టాప్ తీసుకుంటారా అంటారు, చూస్తారు ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది. ఇంకేమంటారు సార్, రెండు రోజుల ముందే ఆ స్టంట్లన్నీ ఈయన పూర్తిగా అన్నీ మన సెంధిల్ గారు అన్ని యాంగిల్స్లో పెట్టి ఈయన్ని బాగా షూట్ చేసి ఉంటారు. ఇంకా ఆయన చేసినంత మనం చేయకపోతే ఎలా ఉంటుంది సార్?
మీరు బిలీవ్ చేయరు, పొద్దున్న నాలుగున్నర ప్యాకప్ చేశారు. రెండున్నర, మూడున్నర, నాలుగున్నర ఒక్క షాట్ మూడు గంటలు.
ఆయనకి నో అని లేక వెళ్ళిపోతాం.
అయిన పర్ఫెక్షన్తో మమ్మల్ని సాగొట్టేస్తుంటాడు ఇలా.
Download Moj.